Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. మీరు ఏదైనా సరే పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నాకు పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే, స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి నాకు కాంటాక్ట్ అవ్వండి. నేను పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. దయచేసి రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ignore చేసిన పర్సన్ మీతో రీయూనియన్ అవుతారా లేదా అనే టాపిక్ పైన రీడింగ్ చెప్తున్నా. Universe gratitude, gratitude, gratitude. Thank you universe, thank you angels, thank you universe, thank you angels, thank you universe, thank you angels, thank you universe, thank you angels. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ignore చేశారో వాళ్ళ పర్సన్ని వీళ్ళతో, వాళ్ళ పర్సన్ వీళ్ళతో రీయూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. వాళ్ళ పర్సన్ వీళ్ళతో రీయూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. దయచేసి ఎవరైనా సరే నేను చెప్పే రీడింగ్లో మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. పాజిటివ్గా వచ్చే పాయింట్స్ని తీసుకోండి, నెగిటివ్ పాయింట్స్ని లీవ్ చేయండి. మీలో నెగిటివ్ ఉంటే అది నేనేం చెప్పలేను, బట్ అందులో ఉండే పాజిటివ్ పాయింట్స్ని మాత్రమే తీసుకోండి. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ చూసే వ్యూయర్స్ని ఎవరైతే ignore చేశారో వాళ్ళు అసలు చూసే వ్యూయర్స్కి రీయూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. మీ పర్సన్ నేమ్ని 3 to 5 times shuffle చేసినంతసేపు కూడా తలంచుకోండి. Universe gratitude, gratitude. 1. చూడండి, you have tricked me అని అంటున్నారు. నువ్వు నా కళ్ళల్లోనే ఉంటున్నావు, నా దగ్గరే ఉంటున్నావు, నేను నీ ఆలోచనల్లోనే ఉంటున్నాను, నువ్వు నన్ను ట్రిక్ చేసావు అనుకొని అంటున్నారు. I wish I could be fully honest with you. నేనైతే నిజాయితీగానే నీతో ఉన్నాను అని అంటున్నారు. I feel lonely. Present అయితే మిమ్మల్ని ignore చేసినందుకు వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. Will you leave me like the others? నన్ను వేరే వాళ్ళతో పోల్చినట్లు పోల్చి నన్ను విడిచిపెడతావా ఏంటి అని అడుగుతున్నారు. ఇంకేమంటున్నారు యూనివర్స్?
I can't stop thinking about you. నేనైతే నీ గురించి ఆలోచనలు ఆపలేదు అని అంటున్నారు. ఇంకేమంటున్నారు యూనివర్స్? You are right. మీరే వాళ్ళకి కరెక్ట్ అనుకొని అంటున్నారు. ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని ignore చేశారో వాళ్ళకి మీరే కరెక్ట్ అని అంటున్నారు. I am afraid to lose you. నాకు చాలా బాధగా ఉంది నిన్ను ignore చేయడం వల్ల, నువ్వు నా నుంచి దూరంగా ఉండడం వల్ల నేను చాలా బాధపడుతున్నాను అని అంటున్నారు. ఇంకెలా అంటున్నారు universe? People don't believe in me. నేను ఇంకెవరిని కూడా నమ్మను, నేను ఎవరిని నమ్మను అని అంటున్నారు. ఇంకెలా అంటున్నారు universe? Will this ever change? దీనిలో ఏమైనా మార్పు వస్తుందా రాదా అని అడుగుతున్నారు. ఇంకేమంటున్నారు universe? I am stuck in vision of us together. నేను ప్రజెంట్ స్టక్ పొజిషన్లో ఉన్నాను. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ పొజిషన్లో వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. I need to hold back my true feelings for you. నేను మళ్ళీ నీకు వెనక్కి వస్తాను, నీతోనే ఉంటాను, నా నిజమైన దీనితో నీకోసం నేను వస్తాను అనుకొని చెప్తున్నారు. Please do what is best for your heart. చూడు, నువ్వు ఎలా ఉండాలి అనుకుంటే నేను అలానే ఉంటాను అని కూడా అంటున్నారు. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. What is the clarification? You are triggered me అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? Gratitude, gratitude. You are triggered me అని ఎందుకు అంటున్నారు universe? Gratitude, gratitude. You are triggered me అనుకొని అంటున్నారు ఎందుకు? చూసే వ్యూయర్స్ పర్సన్ ఇగ్నోరింగ్లో you are triggered మీ అని ఎందుకు అంటున్నారో చెప్పండి universe. You are triggered me అని ఎందుకు అంటున్నారు? మీతో కమ్యూనికేషన్ అవ్వాలి, స్పీడ్గా అవ్వాలి. మేబీ వాళ్ళు ఇగ్నోరింగ్ చేసుకున్నందుకు మీరు బాధపడుతూ బాధపడుతూ ఏంటంటే మీరు కూడా ఇప్పుడు ప్రజెంట్ కామ్గా ఉన్నట్లుగా ఉన్నారు. అందుకే మీతో కమ్యూనికేషన్ వేగంగా అవ్వాలి. నాకు ఇది చాలా బాధగా అనిపిస్తుంది. నేను నీతో కమ్యూనికేషన్ మెసేజ్ అయినా కాల్ అయినా రియూనియన్ మీకు అవుతుంది, ఖచ్చితంగా రియూనియన్ అయితే అవుతుంది. చాలా వేగంగా వాళ్ళలో మార్పు అనేది వస్తుంది అని చెప్తున్నారు. I wish I could fully honest with you అని ఎందుకు అంటున్నారు? I wish I could be fully honest with you అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? Gratitude, gratitude.
I wish I could be fully honest with you అని ఎందుకు అంటున్నారు? I wish I could be fully honest with you అని ఎందుకు అంటున్నారు? వాళ్ళైతే ప్రోగ్రెషన్ కావాలి, మీతోనే వాళ్ళు ఉండాలి, ప్లాన్ చేసుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి, మీతో చెప్పాలి, మీకైతే చాలా ప్రిఫర్ ఇవ్వాలి, ఎక్స్ప్రెషన్స్ ద్వారా చెప్పాలి అనుకొని అయితే వాళ్ళ ఆపర్చునిటీ ద్వారా మీకు ఇవ్వాలి, రావాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళ ఆలోచనల్లో మీరు ఉన్నారు. I feel lonely అని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు వీళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు చెప్పండి యూనివర్స్? I feel lonely అని ఎందుకు అనుకుంటున్నారు? వాళ్ళు ప్రజెంట్ అయితే రెండు సిచ్యువేషన్స్లో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు రెండు సమస్యలతో బాధపడుతున్నారండి. ఆ సమస్యల్ని వాళ్ళు తీర్చుకోలేక మిమ్మల్ని ignore చేయడం వల్ల ప్రజెంట్ అయితే ఆ సమస్యలను తీర్చుకోలేకపోతున్నారు. అందుకు వాళ్ళు మీతో చెప్పలేక, చెయ్యలేక ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చేస్తున్నాను అని కూడా చెప్ప పెట్టకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. అందుకు వాళ్ళు ఏంటంటే ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అని చెప్తున్నారు. Will you leave me like the others? Will you leave me like the others అని ఎందుకు అంటున్నారు? Will you leave me like the others అంటే వాళ్ళు will you leave me like the others, మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలనుకుంటున్నారు. వీళ్ళు చాలా స్ట్రగుల్ అయ్యారు. వీళ్ళు ఏదో బర్డెన్స్ వల్ల వాళ్ళలాగే నన్ను కూడా నువ్వు విడిచిపెట్టేస్తావా, నీతో అయితే నాకు రీయూనియన్ కావాలి, నీతో మాట్లాడాలి, ప్రతిదీ కూడా నీతో చెప్పాలి, కొత్త కొత్త ఆలోచనలతో మీతో రీయూనియన్ అవ్వాలి అనుకుని వాళ్ళు అనుకుంటున్నారు. I can't stop thinking about you, I can't stop thinking about you అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? I can't stop thinking about you అని ఎందుకు అంటున్నారు? చూడండి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్. నాకు తెలిసి మీరు సింగిల్ పర్సన్ అవ్వచ్చు. మీరేంటంటే మీ గురించి వాళ్ళైతే చాలా ఆలోచిస్తున్నారు, మీ గురించి సెర్చ్ చేస్తున్నారు, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీకు మీరు ఇండిపెండెంట్ పర్సన్ అని కూడా అనుకుంటున్నారు. మీరు చాలా ధైర్యవంతులు, హానెస్ట్ పర్సన్ అని కూడా అనుకుంటున్నారు. మీతో రీయూనియన్ కావాలి అని మాత్రం కోరుకుంటున్నారు అని చెప్తున్నారు. You are right now, you are right now, you are right అనుకొని ఎందుకు అంటున్నారు? You are right అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? వాళ్ళు మీ దగ్గర ఉంటేనే చాలా స్వేచ్ఛగా ఉండగలరు. ఏ విషయంలోనైనా సరే చాలా హ్యాపీగా, స్వేచ్ఛగా మీ దగ్గర ఏదైనా చెప్పుకోగలిగే ధైర్యంతో మీరు మీ దగ్గర అయితే ఉంటాను, అందుకే నువ్వే నాకు కరెక్ట్, మీరే నాకు కరెక్ట్ అనుకొని మీ పర్సన్ మీ గురించి అంటున్నారు. I am afraid to lose you, I am afraid to lose you, I am afraid to lose you అని ఎందుకు అంటున్నారు?
వాళ్ళలో ప్రెజెంట్ అయితే మార్పులు అనేవి వస్తున్నాయండి. వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్లో చాలా వరకు గొడవలు అవుతున్నాయి. అందుకే వాళ్ళు ఎందుకంటే బాధపడుతున్నారు. ఆ సిచ్యువేషన్స్ చెప్పుకోలేక తట్టుకోలేక ఏంటంటే మిమ్మల్ని కామ్గా కొంతమంది ఏంటంటే గొడవ పడకుండా కామ్గా ఇగ్నోరింగ్ చేశారు. సో మీ వైపు మార్పు వస్తుంది అని చెప్తున్నారు. People don't believe in me, people don't believe in me అని ఎందుకు అంటున్నారు? People don't believe in me అంటే వాళ్ళ బౌండరీస్ వాళ్ళు వేసుకొని ఉండడం వల్ల మిగిలిన వాళ్ళు అంటే ఇప్పుడు కొంతవరకు మీరు సఫర్ అవుతున్నారు వాళ్ళ వల్ల. వాళ్ళు చేసిన ఇగ్నోరింగ్ ఏమీ చెప్పకుండా చేయకుండా, ఏంటి ఇగ్నోరింగ్, నన్ను అసలు నిజంగా ప్రేమిస్తున్నారా లేదా, నేను అడిగితే ఎలా ఉంటుంది, ఏంటి గొడవ పెట్టుకోవాలి, అసలు ఏంటి జరుగుతుంది ఏంటి తెలియక మీరు సఫర్ అవుతున్నందుకు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను ప్రజెంట్ అయితే వర్క్ బర్డెన్లో ఉంటున్నాను, నా బౌండరీస్లో నేను ఉంటున్నాను, నాకైతే రెస్ట్ లేదు, ఈ మాటలు ఎవరికి చెప్పినా మీరు నమ్మరు, కానీ నేనైతే చాలా రెస్ట్లెస్గా ఉంటున్నాను, నేను హ్యాపీగా ఇక్కడ లేను అనుకొని వాళ్ళు చెప్తున్నారు. నేను ఒంటరిగా ఫీల్ అవుతున్నాను, నా బౌండరీస్లో నేను ఉన్నాను ప్రజెంట్, నాకు ప్రొటెక్షన్ కావాలి. మీ గురించి మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు, కానీ కంట్రోల్గా మెయింటైన్ అవుతున్నారు. అంటే వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు, వాళ్ళ మనస్తత్వాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకొని వాళ్ళు బౌండరీస్ని వేసుకొని వాళ్ళు ఒంటరిగా ఉంటున్నాను అని చెప్తున్నారు. Will this ever change? ఎప్పటికైనా ఇది చేంజెస్ వస్తుందా? Will this ever change? ఇప్పుడు ఎప్పటికైనా చేంజెస్ వస్తుందా అని ఎందుకు అంటున్నారు? ప్రెజెంట్ 9 ఆఫ్ స్వార్డ్స్, ఇదైతే చేంజెస్ వస్తాయండి. ప్రజెంట్ అయితే వాళ్ళైతే చాలా సఫర్ అవుతున్నారు. అక్కడ మేబీ ఎక్కువగా ఆలోచనల వల్ల కానీ, లేకపోతే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళ వర్క్ డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు. ప్రజెంట్ అయితే వాళ్ళ పరిస్థితులు అయితే బ్యాడ్ కర్మ ఉంది కాబట్టి చాలా యాంగ్జైటీగా, వర్రీ ఎక్కువగా ఫియర్ అవుతున్నారు అని చెప్తున్నారు. అందుకే అది దానిలో చేంజెస్ అవుతాయా లేదా అని అడుగుతున్నారు. I am stuck in vision అని ఎందుకు అంటున్నారు? మన ఇద్దరి మధ్యలో స్టక్ ఎందుకు అయ్యింది అని ఎందుకు అంటున్నారు? టుగెదర్ మనం ఇద్దరం కలిసి మళ్ళీ కలుద్దాం. ప్రజెంట్ స్టక్ పొజిషన్లో ఉంది కదా యూనివర్స్, గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్, దాన్ని మళ్ళీ కలుద్దామని అంటున్నారు కదా. దీనికి క్లారిఫికేషన్ కార్డ్ ఇవ్వండి యూనివర్స్. Gratitude gratitude.
సేమ్ స్టక్డ్ పొజిషన్‌లో ఉన్నారండి. వాళ్ళైతే వర్క్ హార్డ్‌గా వర్క్ చేస్తున్నారు. మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి, నర్చరింగ్ చేయాలి, కేరింగ్ చేయాలి. నేను వస్తాను, ఎలా అయినా వస్తున్నాను. ప్రజెంట్ అయితే నాకున్న పరిస్థితులు బాలేదు కాబట్టి నేను బ్యాలెన్సింగ్ చేస్తాను. మనీ, కెరియర్ పరంగా నేను ఆలోచిస్తున్నాను. నేను వస్తాను అని మీ పర్సన్ మీకు చెప్తున్నారు. యూనివర్స్ ఇచ్చే ఇది. Next bottom of the deck energy ఏమిస్తారు universe? Bottom of the deck energy. Please do what is the best for you your heart అని ఎందుకన్నారు? మిమ్మల్ని ఇన్స్పిరేషన్, కొత్తగా ఆలోచనలు చేసుకుంటూ మీ దగ్గరికి రావాలి, కొత్త కొత్త ఆలోచనలతో మీ చుట్టూ ఉండాలి, మీతోనే ఉండాలి, మీతో రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. What next? I need to hold back my true feelings for you. నేను అన్నీ కూడా నీ గురించి నిజమైన ఫీలింగ్స్ అన్నీ కూడా నేను బ్యాక్ చేశాను, నేను వెనక్కి పెట్టాను, నేను అన్నీ కూడా గుప్పెట్లో ఉంచుకున్నాను ఈ ఇగ్నోరింగ్లో అని ఎందుకంటున్నారు యూనివర్స్? Gratitude, gratitude. మీరు ఇండిపెండెంట్ పర్సన్‌గా, కాన్ఫిడెంట్‌గా ఉండే పర్సన్‌గా మీరు కంప్లీట్‌గా తయారవ్వాలి. మీరు పడే బాధను వాళ్ళు చూడలేకపోతున్నారు. ఆ బాధను కాన్ఫిడెంట్‌గా తయారయ్యే విధంగాను చెయ్యాలి అంటే నేను ట్రూ ఫీలింగ్స్‌ని కంప్లీట్‌గా మీలో పేషెన్స్ టెస్టింగ్‌లో కూడా ఉంచారండి. అందుకే వాళ్ళు ఇగ్నోరింగ్‌లో వాళ్ళకి మీ మీదైతే జెన్యూన్ లవ్ ఉంది. రీయూనియన్ చెయ్యాలనుకుంటున్నారు. కానీ మీకైతే పేషెన్స్ పరంగా టెస్టింగ్ అనేది చేస్తున్నారు అనుకొని చెప్తున్నారు. They have hurt me అని ఎందుకన్నారు? They have hurt me అని ఎందుకన్నారు యూనివర్స్? మీతో వాళ్ళు ఉండే దగ్గర వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు వాళ్ళకి హర్ట్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి హర్ట్ చేశారు. ఆ హర్టింగ్ నుంచి మీ దగ్గర ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మీతో వాళ్ళ ఫ్యామిలీ కావాలి, పిల్లలు కావాలి, రీయూనియన్ చెయ్యాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు.